హలో అండి, welcome to my channel. చాలా సింపుల్గా ఇంట్లోనే బటర్ నాన్ అలాగే గార్లిక్ నాన్ని పెనం పైన ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. వీటి కోసం నేను రెండు కప్పుల మైదా పిండి తీసుకుంటున్నాను. మీరు మైదా పిండి వద్దనుకుంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. దీంట్లో half spoon baking powder, half spoon baking soda, one spoon sugar, అలాగే చిటికెడు సాల్ట్ వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. బేకింగ్ పౌడర్ అంటే మనం బేకరీ ఐటమ్స్లో వాడేదండి. బేకింగ్ సోడా అంటే వంట సోడా. ఇందులో పెరుగు, పాలు ఈక్వల్ క్వాంటిటీలో యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా కలుపుకోవాలి. కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. ఈ పిండి మొత్తాన్ని మనం పాలు పెరుగుతోనే కలుపుకోవాలి, వాటర్ యూస్ చేయకూడదు. ఇలా కలుపుకుంటే పిండిని చల్లారిన తర్వాత కూడా బటర్ నాన్ చాలా సాఫ్ట్గా ఉంటాయి. పిండి కలుపుతున్నప్పుడు ఇందులో ఒక స్పూన్ బటర్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత పిండి పైన కొంచెం ఆయిల్ అప్లై చేసి మూత పెట్టేసి రెండు గంటలు పక్కన పెట్టుకోవాలి. మీకు ఎక్కువసేపు టైం లేదనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టుకోవాలి. పిండి ఎక్కువసేపు నానితే బటర్ నాన్ చాలా సాఫ్ట్గా వస్తాయి. ప్లేట్ పైన పొడిపిండి చల్లుకుంటూ ఈ పిండిని మనకి నచ్చిన షేప్లో రుద్దుకోవాలి. ఈ నాన్స్ కోసం మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియం సైజులో రుద్దుకోవాలి. ఇలా రుద్దుకున్న తర్వాత దీనిపైన వాటర్ అప్లై చేసుకోవాలి. ఇలా వాటర్ అప్లై చేయడం వల్ల పెనానికి బాగా అంటుకుపోతుంది. తడి చేసిన వైపు పెనానికి అంటుకుపోయేలాగా ఈ నాన్ను వేసుకోవాలి. ఒక సైడ్ నాన్ కాలిన తర్వాత రెండో సైడు డైరెక్ట్గా ఇలా పెనాన్ని తిప్పి స్టవ్ పైన కాల్చుకోవాలి. ఇలా కాలిన తర్వాత వేడి మీద ఉన్నప్పుడే దీనిపైన కొంచెం బటర్ వేసుకొని మొత్తం అప్లై చేసుకోవాలి. ఇంకొక వేలో కూడా మనం బటర్ నాన్ని కాల్చుకోవచ్చు, అది ఎలాగో కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మీకు గార్లిక్ నాన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా రుద్దుకున్న తర్వాత దీనిపైన బాగా సన్నగా కట్ చేసిన వెల్లుల్లి ముక్కలు అలాగే కొత్తిమీర వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పై పైన కొంచెం ఇలా రుద్దుకోవాలి. దీన్ని ఇప్పుడు పెనం పైన వేసుకొని కాల్చుకోవాలి. ఒక సైడ్ ఇలా కాలిన తర్వాత రెండో సైడు ఇలాంటి గెరిటెని యూజ్ చేసి ఇలా తిప్పుకుంటూ స్టవ్ పైన డైరెక్ట్గా పెట్టుకొని కాల్చుకుంటూ ఉండాలి.
మేము ఎప్పుడు చేసుకున్నా ఇలాగే చేసుకుంటాము. మీకు ఈ రెండు పద్ధతుల్లో ఏది నచ్చితే అది చేసుకోండి. ఇలా వేడి మీద ఉన్నప్పుడే కొంచెం బటర్ని అప్లై చేసుకోవాలి. ఈ నాన్స్కి best combination paneer butter masala curry. ఈ కర్రీ ఎలా చేసుకోవాలో ఫుల్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.